Medchal జిల్లా మూడు చింతలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని పన్నెండో వార్డులో ఓటమి పాలైన అభ్యర్థి తాను పోలింగ్ కు ముందు పంచిన డబ్బులు, చీరలు తిరిగి ఇవ్వమని ఇంటింటికి తిరిగి వసూలు చేశారు. తనకు ఓటేయలేదని ప్రతి గడపకు తిరిగి డబ్బులు, మందు, చీరలు వసూలు చేశారు. దీనిపై ఓటర్లు మండిపడుతున్నారు. ఇవ్వడం ఎందుకు, తిరిగి అడగడం ఎందుకు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు ముగిశాయి. ఈ నెల పదకొండున పోలింగ్ జరగ్గా పదమూడున ఫలితాలు వెల్లడయ్యాయి. ఇక చైర్మన్లు, మేయర్ల ఎన్నిక ఒకటే బాకీ ఉండగా ఈ నెల పదహారున అవి కూడా జరగనున్నాయి. ఇదిలా ఉండగా గెలిచిన అభ్యర్థులు సంబరాల్లో మునిగిపోగా ఓడిన అభ్యర్థులు తమ ఓటమి గల కారణాలు వెతుక్కుంటున్నారు. ఇంత ఖర్చు పెట్టినా ఎలా ఓడిపోయామో అనుకుంటూ లోలోపల మదనపడిపోతున్నారు. నెక్స్ట్ టైం చూసుకుందాంలే అనుకుంటూ లైట్ తీసుకుంటున్నారు. ఇంకొందరు ఓడిన అభ్యర్థులు అయితే ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నారు. తమకు ఓటు వేయలేదు కాబట్టి ఇచ్చిన డబ్బులు, చీరలు, మందు, బహుమతులు తిరిగి ఇచ్చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రతి ఇంటికి తిరిగి మరీ వసూలు చేస్తున్నారు. తాజాగా మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మున్సిపాలిటీలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. మూడు చింతలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని పన్నెండవ వార్డులో పోటీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థి ఎం జ్యోతి ఓటమి పాలైంది. జ్యోతిపై బీఆర్ఎస్ అభ్యర్థి ఘన విజయం సాధించారు. దీంతో ఓటమి తట్టుకోలేకపోతే సదరు అభ్యర్థి ఎన్నికల ముందు తాను ఇచ్చిన డబ్బులు, చీరలు తిరిగి ఇవ్వమని కుటుంబ సభ్యులతో కలిసి ఇంటింటికి తిరిగి వసూలు చేస్తోంది. ఈ క్రమంలో చీరలు ఎవరు ఇవ్వమన్నారని సదరు అభ్యర్థిపై ఓటర్లు మండిపడుతున్నారు. తాము ఓటు వేయలేదని ఏంటి గ్యారంటీ అని ప్రశ్నిస్తున్నారు. అలాంటప్పుడు డబ్బులు, మందు, చీరలు ఎందుకు ఇచ్చావంటూ ప్రశ్నిస్తున్నారు. జ్యోతి మాత్రం తాను ఇంత ఖర్చు పెట్టినా ఎనభై ఓట్లే వచ్చాయని, ప్రత్యర్థికి నాలుగు ఓట్లు వస్తే తనకు ఒక్క ఓటు కూడా పడలేదని ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఇక ఈ రాజకీయాలు తమకు అవసరం లేదని, ఇచ్చినవి రిటర్న్స్ ఇస్తే చాలని చెబుతోంది. మరోవైపు మూడు చింతలపల్లిలో మొత్తం ఇరవై నాలుగు వార్డులుండగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ పద్నాలుగు వార్డులను గెలుచుకుంది. మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని దక్కించుకునే మెజారిటీ సాధించింది. కాంగ్రెస్ పార్టీ తొమ్మిది వార్డులలో మాత్రమే విజయం సాధించగా బీజేపీ ఒకే ఒక స్థానానికి పరిమితమైంది. బీఆర్ఎస్కు ఈ మున్సిపాలిటీలో స్పష్టమైన మెజారిటీ దక్కడంతో చైర్మన్, వైస్ చైర్మన్ పీఠాలను కైవసం చేసుకుంది. కాగా జ్యోతి డబ్బులు, చీరలు వసూలు చేసిన ఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది.